ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తీహార్ జైలుకు ఏప్రిల్ పదిహేను వరకు జ్యుడిషియల్ రిమాండ్. ఈడీ విజ్ఞప్తి మేరకు ఉత్తర్వులు జారీ చేసిన Rouse Avenue court Kejriwal jail number టూలోని ప్రత్యేక సెల్కు కేటాయింపు. డిజిటల్ పరికరాలు పాస్వర్డ్లు చెప్పే చెప్పట్లేదన్న అధికారులు. విచారణ కేజ్రీవాల్ విచారణకు కేజ్రీవాల్ సహకరించడం లేదని ఈడీ వాదనలు. ఈడీ వాదనలతో ఏకీభవించిన కోర్టు కేజ్రీవాల్కు రిమాండ్, జైలులో ప్రత్యేక సౌకర్యాలు కోరినటువంటి కేజ్రీవాల్ న్యాయవాది. ఇది పరిస్థితి. యాక్చువల్గా భారతదేశం భారతదేశం నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత జాతీయ సంస్థలను ప్రైవేటు వ్యక్తులకు తాకట్టు పెట్టడమే కాకుండా సుమారు రెండు వందల లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి అభివృద్ధి లేకుండా రాష్ట్ర దేశ ప్రజల యొక్క ముక్కు పట్టి పన్నుల రూపంలో పీడిస్తున్నటువంటి నరేంద్ర మోడీ లక్షల కోట్లు క్షాములు జరిగినా ఎన్ని క్యా ఎన్ని అంటే దోపిడీలు జరిగినా పట్టించుకోని నరేంద్ర మోడీ వంద కోట్లకు జరిగినటువంటి లావాదేవీలు పది మందిలో ఉన్నటువంటి విషయాన్ని ఒక అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని దేశ చరిత్రలో అరెస్ట్ చేయడం మొదటిసారి. ఇది నరేంద్ర మోడీ ఈ దేశంలో అరాచకాలు సృష్టిస్తున్నటువంటి తీరుకు ఒక నిదర్శనం. పదవిలో ఉన్న ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడమే కాకుండా ఇప్పుడున్నటువంటి అనేక ఎలక్షన్ కమిషన్లను కూడా ఎవరు నియమించాలన్న నియమంతో పోటీ పడుతూ తాను ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నటువంటి నరేంద్ర మోడీని కట్టడి చేయాలంటే ప్రజల యొక్క దృష్టిలో మార్పు రావాలి, ప్రజల ఆలోచనలో మార్పు రావాలి. ప్రజలు ఒక వలుపు వలిపితే తప్ప ఈ నరేంద్ర మోడీకి అవకాశం రాదు. నేనేమంటున్నానంటే కేజ్రీవాల్ తప్పు చేస్తే చేసి ఉండొచ్చు కాక అంతకన్నా పెద్ద తప్పులు చేసినటువంటి చాలామంది బీజేపీలో ఉన్నారు, చాలామంది బీజేపీతోని కలిసిపోతా ఉన్నారు. లక్షల కోట్లు వేల కోట్లు తప్పులు చేసిన వాళ్ళు కేవలం వంద కోట్ల రూపాయల ముడుపులు తీసుకున్నాడన్న ఉద్దేశంతో అది ప్రూఫ్ కాకముందే ఈ దేశ రాజధాని అయిన ఢిల్లీ ముఖ్యమంత్రిని మీరు జైల్లో పెట్టడం అనేది అంత కరెక్ట్ కాదనేది ఈ దేశ ప్రజల యొక్క వాదన. మరి ఏం చేస్తారో చూద్దాం. రెండో